చంద్రబాబు విజన్ బుచ్చిలో అమలు, నెరవేరుతున్న ఏళ్ల నాటి కల, ఎమ్మెల్యే ఆదేశాలతో తొలగుతున్న అడ్డంకులు, దీనికి అందరూ సహకరించాలి. నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి. రాష్ట్రం స్వర్ణాంధ్రగా తయారవ్వాలనే ఉద్దేశంతో ముందు చూపుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో నగర పంచాయతీలలో మౌలిక వసతులు, పారిశ్రామిక అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి జిల్లాలో అడుగులు పడుతున్నాయి. దీంతో అన్ని మండలాల నగర పంచాయతీలలో అభివృద్ధి నిమిత్తం ప్రక్షాళనను అధికారులు పెద్ద ఎత్తున చేపట్టారు. ఇందులో భాగంగా నూతనంగా ఏర్పడిన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మొదటి అడుగు పడింది. దీంతో ఏళ్లనాటి కళ నెరవేరుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో ముంబై జాతీయ రహదారిపై అత్యంత రద్దీగల ప్రాంతంగా, జనసంద్రత గల మండలంగా బుచ్చిరెడ్డిపాలానికి పేరు. కానీ మౌలిక వస్తువులు మాత్రం అంతలా లేవు. నగర పంచాయతీ అయిన తర్వాతైనా తీరు మారుతుంది అనుకుంటే రోడ్డు ప్రక్కన ఆక్రమణదారులు, చిరు వ్యాపారుల వలన రహదారులు కుషించుకుపోయాయి. దీని చెర నుంచి విముక్తి ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలతో నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి చర్యలు చేపట్టారు. దీంతో అటు వాహన చోదకులు, చుట్టుపక్కల నుంచి వచ్చే ప్రయాణికులు ఇబ్బందులకు గురికాకుండా నగర పంచాయతీ విస్తీర్ణ సజావుగా జరుగుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా ఆక్రమణదారులు, రహదారుల వెంబడి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తున్న కొంతమంది చిరు వ్యాపారస్తులు దీనిని జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవంగా పట్టణం అభివృద్ధి చెందితే పంచాయతీకి నిధులు సమకూరుతాయి. దాంతో సంబంధిత అధికారులు అభివృద్ధిని చేయగలరు. దీనిని దృష్టిలో పెట్టుకోలేని వాళ్ళు పంచాయతీకి ఎలాంటి రుసుము చెల్లించకుండా, అడ్డు అదుపు లేకుండా వ్యాపారం నిర్వహిస్తున్న వారిని తొలగించడం వలన నగర పంచాయతీ అభివృద్ధికి దోహదపడుతుందే కానీ ఇబ్బంది కాదు. అభివృద్ధిని మరిచి సంక్షేమం దారి పట్టిన గత ప్రభుత్వ వైఖరిలాగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ తయారవుతుందేమోనని యువత, విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.